నా పేరు నీలేష్, సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్. నేను అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రెండు వేల ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నేను పనిచేయడం జరిగింది. కొంతకాలంగా మంచిర్యాల జిల్లా సంఘ మంచిర్యాల నగర సంఘటన మంత్రిగా పనిచేయడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఇంటి సమస్యలతో నేను ఆ పూర్తి సమయ కార్యకర్తగా ఇంటికి రావడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుండి ఈ యొక్క సంఘటన మంత్రి బీజే భారతీయ జనతా పార్టీ మంత్రి సీనన్న ఆదేశానుసార అనుసార అనుసారం నేను గద్వాల జిల్లా, నాగర్ కర్నూలు జిల్లా పూర్తి సమయ కార్యకర్తగా నేను పార్టీలో నేను పనిచేయడం జరుగు జరిగింది. దాని తదనంతరం ఒక నమ్మిన సిద్ధాంతం కోసం ఏదైతే పూర్ టు the poor, ఈ దేశంలో అంత్యోదయాన్ని అంత్యోదయాన్ని సిద్ధాంతం సిద్ధాంతంతో పుట్టినటువంటి భారతీయ జనతా పార్టీ జనసంఘ్ కావచ్చు, పంతొమ్మిది వందల యాభై యాభై రెండు జనసంఘ్ కావచ్చు, పంతొమ్మిది వందల ఎనభై కానీ భారతీయ జనప జనతా పార్టీ ఏర్పడ్డప్పుడు దానికి శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ, పండిత్ దీన్ దయాళ్, ఇక దేశంలో ఎక్కడో దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా జమ్మూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, లడఖ్ నుంచి కడక్ వరకు ఈరోజు అనేక రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగినా ఆ ఎన్నికల్లో వి భారతీయ జనతా పార్టీ విజయం సాధించాలని నేను మనస్ఫూర్తిగా నాకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ అమ్మవారు నాకు అనుగ్రహించడం నేను ఒక సాధువుగా, ఒక స్వామీజీగా నా వంతు నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అదే అదే మాదిరిగా తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారమే లక్ష్యంగా నా వంతు నేను కృషి, నేను అసెంబ్లీ ఎన్నికల్లో నేను ముప్పై ఐదు నియోజకవర్గాల్లో నేను నేను పర్యటించ నేను నేను పర్యటన చేయడం జరిగింది. ఒక సాధువుగా, ఒక సన్య ఒక ఒక స్వామీజీగా, ఒక అమ్మవారి భక్తునిగా, అదే మాదిరిగా రె పార్లమెంట్ ఎన్నికల్లో నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ఇంకోసారి మూడోసారి అధికారంలో రా రావాలని చెప్పి జహీరాబాద్ పార్లమెంట్ నుంచి మొదలుకొని నేను కామారెడ్డి వరకు నూట ఇరవై నుండి నూ నూట యాభై గ్రామాలు నేను నేను ప్రత్యక్షంగా నేను నా యొక్క భక్తులు కానీ, నాకు నా యొక్క పూర్వ కార్యకర్తలు కానీ నేను నూట ఇరవై నుండి నూట యాభై గ్రామాలు నేను ప్రచారంలో నేను ప్రత్యక్షంగా నేను పాల్గొనడం జరిగింది. దాని మూలంగా ఈ యొక్క రాష్ట్రంలో అంత్యోదయ అనే నినాదంతో ఏదైతే ఈ దేశం ఫస్ట్, పార్టీ నెక్స్ట్, దేశం ఫస్ట్, పార్టీ సెకండ్, ఇండివిజువల్ లాస్ట్ అని ఏదైతే నినాదం ఉందో ఆ నినా ఆ నినాదంతో ముందుకెళ్తున్నటువంటి కార్యకర్తగా, ఒక బడుగు బలైన ఒక సామాన్య కార్యకర్తగా ఈరోజు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ కానీ, ఈరోజు టీచర్ టీచర్స్ ఎమ్మెల్సీ కానీ ఈ యొక్క కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, ఈరోజు ఖమ్మం, నల్గొండ ఈ యొక్క పట్టభద్రుల ఎమ్మెల్సీ కావచ్చు, టీచర్స్ ఎమ్మెల్సీ కావచ్చు, ఈరోజు విజయం సాధిస్తే నేను హైదరాబాద్ చార్మినార్ కాడ ఉన్నటువంటి భాగ్యలక్ష్మి టెం అమ్మవారి టెంపుల్ నుండి నాంపల్లి భారతీయ జనతా పార్టీ స్టేట్ ఆఫీస్ వరకు నేను పాదయాత్రగా నేను వెళ్తానని ఆ భాగ్య లక్ష్మి అమ్మ అమ్మవారిని నేను వేడుకోవడం జరిగింది. ఈ ఇదే స్ఫూర్తితో రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో రావడానికి నా వంతుగా నేను అనేక రకాలుగా నేను ఢిల్లీలో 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 విజయం భారతీయ జనతా పార్టీ సాధించాలని నేను కప్లాపూర్ నేను అమ్మవారిని మొక్కోవడం జరిగింది. అదే మాదిరిగా ఈ యొక్క మొన్న జరిగినటువంటి రీసెంట్గా ఏదైతే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయో, ఏదైతే టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయో దానిలో భారీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు భారీ విజయంతో వాళ్ళ యొక్క శాసనమండలిలో అడుగు పెట్టాలని నేను ఒక తెలంగాణ ఉద్యమంలో నీళ్ళు, నిధులు, నే నియామకాల పేరుతో ఏ ఏదైతే పోరాటం చేసినామో ఆ పోరాట ఫలితమే ఈరోజు విజయం వరించాలని, విజయం వాళ్ళు సాధించాలని ఆ భాగ్యవారి అమ్మవారి టెంపుల్ నుంచి భారతీయ జనతా పార్టీ ఆఫీస్ వరకు నేను తుల్జాపూర్ అమ్మవారిని వేడుకొని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. నా వంతుగా భా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలిస్తే నేను చార్మినార్ భాగ్యలక్ష్మి టెంపుల్ నుంచి భారతీయ జనతా పార్టీ ఆఫీస్ వరకు నేను పాదయాత్రగా నేను నేను కార్యకర్తలతోని నేను ఒక సామాన్య కార్యకర్తగా ఏ ఎలాంటి దురుద్దేశంతో లేదు, ఏం ఆశించి పనిచేయడం లేదు. ఏదో ఒక సాధువుగా వీడు ఏదో ఆశిస్తుండు, ఏదో హీరో కావాలి, ఏదో టీవీలో రావాలి, ఏదో పేరు ప్రతిష్ట కోసమని కాదు, నేను ఒక నా జీవన ప్రయాణమే ఒక సామాన్య కార్యకర్తగా, నేను ఒక పూర్తి సమయ కార్యకర్తగా నేను పార్టీకి అంకితం చేసిన కాబట్టి ఒక ఒక అట్లా సేవ చేయకుండా ఇలా సేవ చేస్తే ఒక భారతీయ జనతా ఒక ఒక పార్టీకి ఒక తోడ్పాటుగా ఉంటానని, దూరం కావద్దని చెప్పి ఇట్లా ఒక స్వామీజీగా నాకు నేను నేను ప్రత్యక్షంగా నేను ఒక కార్యకర్త రూపంలో నేను నేను ఎన్నికల్లో నేను ప్రచారంలో పాల్గొ పాల్గొనలేకపోవడం వల్ల ఈ యొక్క దేవుని నిర్ణయాలతో, అమ్మవారి ఆశీస్సులతో, ఈ తుల్జాపూర్ అమ్మవారి ఆశీస్సులతో నేను ఈ దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా ఈ నిర్ణయం తీ అనే ఈ నిర్ణయం తీసుకుంటూ ఈ యొక్క ఏదో కొందరు వీడు ఇమేజ్ కోసము, పైసా కోసము, డబ్బు కోసము ఏదో ఆశపడుతుండని చెప్పి అనుకోకండి. భారతీయ జనతా పార్టీ కార్యకర్త మిత్రులారా, సంఘ్ పరివార్ కార్యకర్త మిత్రులారా, ఈ యొక్క విజయం సాధిస్తే తప్పకుండా మెదక్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా, టీచర్ ఎమ్మెల్యేగా, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా, ఖమ్మం నల్గొండ అది గ్రాడ్యుయేట్ టీచర్స్ ఎంఏ మూడు ఎమ్మెల్సీగా గెలిస్తే, ఎన్ని ఒక ఎమ్మెల్సీనా గెలిచినా నేను భాగ్యలక్ష్మి టెంపుల్ నుంచి నేను బీజేపీ స్టేట్ నాంపల్లి ఆఫీస్ వరకు పాదయాత్రగా నేను వస్తానని నేను ఒక సాధువుగా నేను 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 మొక్కుకున్నాను. ఆ మొక్కు ఆ మొక్కు నిజం కావాలి. వాళ్ళ యొక్క శాసనమండలిలో అడుగు పెట్టాలని నేను ఒక భాగ్యలక్ష్మి అమ్మవారిని కోటి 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 నేను వందనాలు చే నేను చేస్తున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, తుల్జాపూర్ మాతాకి జై, జై భవానీ, జై శివాజీ. బోలో నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలి. భారత్ మాతాకి జై.